కోటప్ప కొండపై వెలసిన త్రికోటేశ్వర స్వామి ఆలయానికి పై ఎత్తున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టుంటుంది. అక్కడికి వెళ్లే దారిలో ఉంటుందండి ఈ త్రిదళ వృక్షము. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన మహిమాన్వితమైన బిల్వ వృక్షము. ఈ కొండపై దక్షిణామూర్తిగా వెలిసిన త్రికోటేశ్వర స్వామిని కొత్తగా పెళ్లైన వధూవరులు గాని, వివాహము జరిగి కొంతకాలమైనా సంతాన భాగ్యం కలగని వారు దర్శించుకొని ఈ బిల్వ వృక్షానికి చిన్న ఊయల కట్టి నమస్కరించుకుంటే సంతానం లేని వారికి సంతానము, కొత్త దంపతులకైతే యోగ్యత కలిగిన సంతానం కలుగుతుందని ఇక్కడ అందరూ నమ్ముతారు. ఇంకా విద్య, ఉద్యోగము, ప్రమోషను, స్థలము, ఇల్లు, జీవితంలో సెటిల్ అవటం ఇలాంటి కోరికలన్నిటికీ స్వామివారు ఒక్క మాట చెబుతారు. మీరేదో ఇక్కడికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి కోరికలన్నీ కోరుకొని పోతే నేను నెరవేర్చను. మీరు కోరుకున్న కోరికకు తగ్గట్టుగా మీరు హార్డ్ వర్క్ చేస్తే వాటికి ఇతర ఏ ఆటంకాలు రాకుండా నేను చూసుకొని మిమ్మల్ని విజయం వైపు మరలిస్తాను. అయితే మీ కోరిక కోసం మీరు ఎంత నిబద్ధతతో కష్టపడతారో నేను చూస్తాను ఇప్పుడే అంటూ ఆ కోటప్ప కొండపై నుంచి ఇంకొక కొండ ఉంటుంది, మూడు కిలోమీటర్ల నిట్ట నిలువున సూదుల్లాగా మొందేలిన రాళ్ళు రప్పలు అడవి మార్గంలో నిట్ట నిలువుగా ఆ కొండ ఎక్కితే అక్కడ బచ్చు కోటయ్య స్వామి ఉంటుంది. అంటే ఈ త్రికోటేశ్వర స్వామి మొదటగా వెలిసిన దేవాలయము. ఆయనని నమస్కరించుకొని వచ్చి దారిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సాక్ష్యం చెప్పేందుకు చెప్పి మరలా ఈ బిల్వవృక్షానికి కూడా సాక్ష్యంగా చెప్పి నమస్కరించుకొని కోరిక కోరుకుంటే సగం కోరిక అప్పుడే నెరవేరుతుంది.